తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
జీవితంలో మనం ఎంత ఎత్తుకు ఎదిగినా గురువును మాత్రం మర్చిపోవద్దు అంటారు. ఎందుకంటే మన ఎదుగుదలలో గురువుల పాత్ర ఎనలేనిది. విద్యాబుద్ధులు నేర్పించే క్రమంలో గురువులు విద్యార్థులను జ్ఞాన మార్గం వైపు నడిపిస్తారు. శిక్షణతో మెరుగులద్ది ఉన్నత స్థాయిలకు చేర్చిన మహోన్నతమైన వ్యక్తులుగా ఉపాధ్యాయులు చిరస్థాయిగా నిలుస్తారు. అందుకే గురువులు శిష్యుల మధ్య బంధం గురించి ఎంత చెప్పినా తక్కువే అంటారు. అందుకే గతంలో ఉపాధ్యాయులంటే రెస్పెక్ట్తో పాటు కొద్దో గొప్ప భయం, భక్తి ఉండేది. కానీ నేటి కాలంలో టీచర్ అంటే భయం లేదు, అసలు భక్తే లేదు, స్కూల్ అంటే గౌరవమే లేదు. ఇందుకు నిదర్శనమే ఈ ఘటన. స్కూల్లో అల్లరి చేయొద్దని చెప్పిన టీచర్ను ఈ విద్యార్థులు ఏం చేశారో తెలిస్తే వీళ్ళు విద్యార్థులా లేక ఉన్మాదులా అని అనకుండా ఉండలేరు. కావాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో జిల్లా పరిషత్ ఉర్దూ హై స్కూల్లో ఏజాస్ అనే ఉపాధ్యాయుడు ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో తొమ్మిదో తరగతి విద్యార్థులకు ఏజాస్ పాఠాలు చెప్తుండగా విద్యార్థులు అల్లరి చేస్తున్నారు. అయితే వారి అల్లరితో తోటి విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉండడంతో క్లాస్ రూమ్ మొత్తం డిస్టర్బ్ కావడంతో అల్లరి చేయొద్దని వారిని మందలించారు. దీంతో తీవ్ర కోపానికి లోనైన ముగ్గురు విద్యార్థులు ఉపాధ్యాయుడిపై దాడి చేశారు. ఈ క్రమంలో విచక్షణారహితంగా దాడి చేశారు. ఛాతీ మీద, ముఖం పైన పిడిగుద్దులు కురిపించడంతో క్లాస్ రూమ్లోనే ఏజాస్ సొమ్మసిల్లి పడిపోయారు. దీంతో ఉపాధ్యాయుడు పరిస్థితి చూసిన తోటి ఉపాధ్యాయులు వెంటనే ఏజాస్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయినప్పటికీ ఫలితం దక్కలేదు. వైద్యులు వైద్యం చేస్తుండగానే ఏజాస్ ప్రాణాలు విడిచాడు. ఇక ఏజాస్ అహ్మద్ మృతదేహాన్ని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత అతని భార్య రెహమాన్ తన భర్త మృతిపై పలు అనుమానాలు వ్యక్తం చేశారు. తన భర్త ఛాతిపై ముగ్గురు విద్యార్థులు బలంగా కొట్టడం వల్లే చనిపోయాడని ఆరోపించింది. మృతికి కారణమైన వారిని ఉపాధ్యాయులు, పోలీసులు ఎందుకు కాపాడుతున్నారో అర్థం కావడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. తన భర్త మృతి పట్ల అనుమానాలున్నాయని ఆమె పేర్కొనడంతో పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. ఇక విషయం తెలుసుకున్న విద్యాశాఖ అధికారులు ఏజాస్ దాడి ఘటనపై విచారణ చేస్తున్నారు. ఇవి ఒకప్పుడు రోజులు కాదు, రోజులు మారిపోయాయి. విద్యార్థులకు ఉపాధ్యాయులు పాఠాలు చెప్పేది పోయి ఉపాధ్యాయులకే విద్యార్థులు నీతి బుద్ధులు నేర్పేలాగా తయారవుతున్నారంటూ ఈ ఘటనపై స్థానికులు ఫైర్ అవుతున్నారు. దీనిపై విద్యాశాఖ కఠినమైన చర్యలు తీసుకోవాలని చనిపోయిన ఉపాధ్యాయుడి కుటుంబ సభ్యులు కోరుతున్నారు. కాగా ఈ ఘటన స్థానికంగా ఒక్కసారిగా కలకలం రేపింది.